ఏయ్, ఏంటిది?
నీ సామాన్లు అవి తీసుకుని తక్షణమే ఇంట్లోంచి బయటికెళ్ళు.
నన్ను నన్ను బయట పోమంటావా? ఎంత ధైర్యమే నీకు!
అడుగు ముందుకేసావో కాళ్ళు పెరిగిపోతాయి. వెళ్ళు, వెంటనే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళు.
నేను ఇంట్లో అడుగు పెట్టింది నిన్ను ఇంట్లోంచి బయట పంపడానికి, నీ మొగుణ్ణి నా మొగుణ్ణి చేసుకోవడానికి.
నార్మల్, ఇక మీదట నా మొగుడు మీద నీ నీడ పడిందో నిన్ను నిలువునా నరికేస్తా.
ఏం కూసావే?
నాకంటే ముందు పుట్టావు కాబట్టి బతికిపోయావు. వెళ్ళు.
నన్ను బయటకు పోమంటానికి నువ్వవుతువే?
ఈ ఇంటి ఇల్లాల్ని, ఈ ఇంటి యజమానురాల్ని.
ఈ ఇంటి యజమాని నువ్వు కాదు, సూర్య.
ఆయన నా భర్త.
భర్త? నేను లేకుండా చూసి నా మెళ్ళో పడాల్సిన తాళిని నీ మెళ్ళో కట్టించుకుని భర్త అనుకుంటే సరిపోతుందా?
ఈ మంగళసూత్రం నీ మెళ్ళోకొచ్చే యోగమే ఉంటే నీకానాడు ఆ దుర్బుద్ధి పుట్టేది కాదు, ఇది నా మెళ్ళకొచ్చేది కాదు.
అది నీ మెళ్ళో ఉండి నువ్వు పొందిందేమిటి? లేకుండా నేను పోగొట్టుకున్నదేమిటి? భర్తని నువ్వనుకుంటే చాలదే, భార్య అని అతను అనుకోవాలి.
అనుకోబట్టే నీ ఫోటోలు విసిరి బయట పారేశారు.
ఏ, ఆ రోజు నీ ఏడుపు చూడలేక నా ఫోటోలు బయట పారేశాడు. ఈ రోజు నన్ను మర్చిపోలేక పోట్లాడి మళ్ళీ నన్ను ఇంట్లోకి తెచ్చుకున్నాడు. కనుక వెళ్లాల్సింది నువ్వు, ఉండాల్సింది నేను.